మనం ఇప్పుడు సంగారెడ్డి జిల్లాలో ఉన్నాం. ఇక్కడ చూసినట్టయితే అంటే భూముల ధరలు కానీ ఇలాంటివన్నీ పెరిగిపోతూ ఉండడం మనం గమనిస్తూనే ఉన్నాం. అంటే ఒకప్పుడు 20,000 కూడా పోని భూమి, కానీ ఇప్పుడు 20 లక్షలు పెట్టినా కూడా కొనలేని పరిస్థితిలో ఉన్నాం. అంటే ఇలాంటి ఎన్నో భూములు అంటే ఎక్కువ తక్కువలు కానీ ఇలాంటివన్నీ అంటే రేట్స్ కానీ పెరగడం కానీ, ఇంకా భూముల కోసం ధర్నాలు జరుగుతున్నాయి ఇక్కడ. ఇలాంటివన్నీ ఎందుకు జరుగుతున్నాయి, ఇలాంటి విషయాలన్నీ మాట్లాడడానికి మనతో పాటు తెలంగాణ ఉద్యమకారుడు సంజీవ్ గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం.
తెలంగాణ రాష్ట్రం మొత్తంలో ఇప్పుడు పూర్తిగా ఈ రియల్టర్స్ కానీ, లేకపోతే పొలిటీషియన్స్ కానీ, ఆఫీసర్స్ కానీ వీళ్ళందరూ కూడా కేవలం భూముల మీదనే పడ్డారు. కేవలం ఈరోజు భూముల వ్యాపారం ద్వారానే ఈరోజు వందల కోట్లు మనం సంపాదించవచ్చు అనే కాన్సెప్ట్ పెట్టుకొని ఈరోజు అందరూ కూడా ఈ భూములు కొనుగోలు, అమ్మడాలు దీని మీదనే రియల్టర్ కానీ, పొలిటీషియన్స్ కానీ, లేకపోతే ఈ అధికారులు అందరూ కూడా ఈ పని చేస్తూ ఉన్నారు. అందులో ఈరోజు సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ కాన్స్టిట్యున్సీలో దాదాపుగా ఈ 6-7 మండలాల్లో కంగ్టి కానీ, లేకపోతే కల్లేరు సిర్గాపూర్ కానీ, లేకపోతే మనూరు నాగల్గిద్ద కానీ, నారాయణఖేడ్ కానీ, ఈ అన్ని మండలాల్లో, శంకరంపేట మండలం కానీ, ఈ అన్ని మండలాల్లో నాకు తెలిసి 2004 కానీ ఆ ప్రాంతంలో 10,000కే ఎకరం ఇచ్చిండ్రు. 10,000కి ఎకరం ఇచ్చిండ్రు. ఆ ల్యాండ్ వచ్చేసి ఢిల్లీ వాళ్ళు, తర్వాత హైదరాబాద్ వాళ్ళు, తర్వాత ఆంధ్రప్రదేశ్ వాళ్ళు, ఇట్లా బయట నుంచి వచ్చి చాలామంది కొన్ని వేలకు వేల ఎకరాలు అక్కడ కొనుగోలు చేయడం జరిగింది. ముఖ్యంగా ఆ 2004 ఆ ప్రాంతంలో కొనుక్కున్నటువంటి 10,000కి ఎకరాలు కొనుక్కున్నటువంటి ఎవరైతే వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఇప్పటికీ కూడా నారాయణఖేడ్లో ఇప్పటికీ వాళ్ళు వస్తలేరు, కనిపిస్తలేరు. వాళ్ళు ఏదో అప్పట్లో డబ్బులు ఇచ్చిండ్రు, కంపెనీలు పెడతామన్నారు, ఉద్యోగాలు ఇస్తున్నారు, ఏదేదో మాటలు చెప్పి తీసుకున్నారు. వాళ్ళు తీసుకుని అక్కడ డాక్యుమెంట్ చాలా మట్టుకు పట్టా పాస్ పుస్తకాలు కూడా రాలే, ఓన్లీ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్సే ఉంటాయి. వాళ్ళందరూ ఢిల్లీ, ఏపీ అక్కడక్కడ కొనుక్కున్న వాళ్ళు, చాలా డబ్బులు ఉన్న వాళ్ళు కొనుక్కొని అక్కడ వెళ్ళిపోయారు, ఇంతవరకు కూడా రాలే. దాదాపుగా 2004 నుంచి ఈ రోజు వరకు కూడా రైతు హ్యాండ్ ఓవర్లోనే ఆ ల్యాండ్స్ ఉన్నాయి. ఆ ల్యాండ్స్ అన్నీ కూడా వాళ్ళు మరి రిజిస్ట్రేషన్లు అవుతున్నాయా, దొంగ రిజిస్ట్రేషన్ చేస్తారో తెలియదు. కానీ ఇప్పుడు ఎవరెవరో వచ్చేసి ఆ ల్యాండ్ మేము కొనుక్కున్నామని చెప్పేసి ఆ ల్యాండ్ ఓనర్లకు ఎంతో కొంత 5, 10, 20, 30 వేలు ఇచ్చి అది కబ్జా పెట్టుకొని తిరిగి అవే ల్యాండ్ ఈరోజు లక్ష రూపాయలకు ఒక గుంట, 2 లక్షల రూపాయలకు ఒక గుంట చొప్పున అమ్ముతున్నారు. అది రూరల్ ఏరియా, పల్లెటూర్లు, తాండలు, తర్వాత గ్రామాలు, అక్కడ ఇన్నోసెంట్ పబ్లిక్ ఉంటారు, వాళ్ళకు చదువు రాదు. అక్కడ ఎక్కువ మటుకు కన్నడ, మరాఠీ, తెలుగు తక్కువ ఆడతారు, మరాఠీ, కన్నడ, లంబాడ్ ఎక్కువ మాట్లాడతారు అక్కడ. అంటే ఆ ల్యాండు సాగుకు యోగ్యం కాదని చెప్పేసి, సాగుకు పనికిరాదని చెప్పేసి ఆనాడు అమ్మినటువంటి ల్యాండ్ వాళ్ళ హ్యాండ్ ఓవర్లే ఉన్నాయి. వీళ్ళు దొంగ రిజిస్ట్రేషన్ చేసుకొని వచ్చేసి ఈ హైదరాబాద్ వాళ్ళకి ఏం తెలుస్తుంది? హైదరాబాద్లో పెద్ద పెద్ద డబ్బున్న వాళ్ళు అందరూ ఈరోజు మీకు ఆడ ఇది అక్కడ ఏది మహారాష్ట్ర దగ్గర అవుతుంది దెగ్లూరు నాందేడు, ఇక్కడ ఏది బీదర్ దగ్గర అవుతుంది, బీదర్ ఎయిర్పోర్ట్ దగ్గర అవుతుంది. దాంట్లో అమ్ముతుర్రు కదా, దాంట్లో మ్యాప్లో ఒక భూతద్దంలో చూపించినట్టు మీకు అన్ని ఎయిర్పోర్ట్ దగ్గర ఉంది, మీకు మహారాష్ట్ర ఇక్కడ అన్ని హైవే దగ్గర ఉంది, ఇట్లాంటి వాళ్ళకంతా కూడా కల్పన, భూతకల్పన కల్పించి ఈ భూములన్నీ కూడా అమ్ముపిచ్చే ప్రయత్నం చేస్తున్నారు. గుంటల పేరుతోటి లక్షల రూపాయలు ఈరోజు దీంట్లో ఆ రెవెన్యూ అధికారులకు ఖచ్చితంగా డబ్బులు ఇస్తూ ఉన్నారు. 100% ఇది మాకు వచ్చినటువంటి సమాచారము. పొలిటీషియన్స్కి ఇస్తున్నారు, తర్వాత వాళ్ళు లాభం చూసుకొని వాళ్ళు అమ్ముతూ ఉన్నారు. సరే, ఆ గుంటలలో అమ్మినటువంటి భూములలో ఎక్కడన్నా హద్దులు వాతిచ్చారంటే ఒక్క హద్దు ఇప్పటి వరకు నారాయణఖేడ్ కాన్స్టిట్యున్సీలలో ఒక్క గుంట కూడా హద్దు లేదు. అంటే ఓవరాల్గా రిజిస్ట్రేషన్ చేస్తూ ఉన్నారు. ఒక రిజిస్ట్రేషను ఏదన్నా ఎకరాలలో కానీ గుంటలలో కానీ గజాలలో కానీ రిజిస్ట్రేషన్ చేసినప్పుడు తప్పకుండా వాళ్ళకు హద్దులు పాతీయాలి, దానికి రోడ్డు చూపించాలి, ఇవన్నీ చూపించాలి. అసలు దాదాపుగా 70-80 ఎకరాలు ఈ నాగల్గిద్ద మండలం అయితే కొన్ని వెంచర్లలో 370 400 ఎకరాలని చెప్తా ఉన్నారు. దాంట్లో వందలాది కార్లు వెళ్ళబడతాయి. ఇప్పుడు సర్దార్ తాండా ఉన్నది కంకటి మండలంలో, అక్కడ కూడా ఉన్నాయి, చాప్టర్ లిమిట్స్లో ఉన్నాయి. వందల ఎకరాలు అమ్ముతున్నారు గుంటలలో, కానీ ఒక్కదాన్ని కూడా ఇప్పుడు బౌండరీస్ పెట్టలేదు. అంటే దీని ఉద్దేశం ఏంది? ఇది ఫ్రాడ్ చేస్తున్నారు పేద ప్రజల దగ్గర, అమాయకుల దగ్గర ఈరోజు వాళ్ళకు మోసం చేస్తూ ఉన్నారు. ఈరోజు కొన్ని ప్రైవేట్ చిట్ ఫండ్స్ ఉంటాయి కదా, ఏ దొంగ చిట్ ఫండ్స్ అంటే డబ్బులన్నీ కోట్ల కోట్లు తీసుకున్న తర్వాత ఎగ్గొట్టేస్తాడు, ఆ సంస్థ మూసిపోతుంది, వాళ్ళందరూ వచ్చి రోడ్డు మీద పడతారు. ఇది అట్లాంటి పరిస్థితి. నారాయణఖేడ్లో వేల లక్షలలో ఈరోజు గుంటలు అమ్ముతూ ఉన్నారు. ఆ అమ్మినటువంటి వాటికి ఎక్కడ కూడా వాళ్ళకు చూపిస్తలేరు, మళ్ళీ కొనుక్కున్న వాళ్ళు తిరిగి వస్తలేరు. అసలు ఫస్ట్ 2004లో భూమి కొనుక్కోళ్ళు ఇక్కడ ఇంతవరకు జాడలేదు. వీళ్ళు వాళ్ళ దగ్గర కొనుక్కున్నది కూడా వీళ్ళు ఇప్పుడు వీళ్ళు భూమి కొంటున్నారు. భూమి కొన్నప్పుడు వీళ్ళు ఏం చేయాలి? ఆ పక్క ఎవరైతే ఈ ఒక 4 ఎకరాలు, 20 ఎకరాలు, 10 ఎకరాలు భూమి కొంటే వాళ్ళ పక్కోళ్ళకి అందరు కూడా ఇంటి నోటీసులు ఇవ్వాలి రెవెన్యూ వాళ్ళు. మీ పలానా భూమి ఇట్లా పనులు కొంటారు నోటీస్ ఇచ్చి అవునా కాదు ఇదంతా సర్వే చేసి వాళ్ళ సంతకాలు తీసుకొని మరి ఆ పక్కకున్నటువంటి వాళ్ళ సాక్షిగా సంతకం తీసుకొని రిజిస్ట్రేషన్ చేయాలి. అసలు 100కు 100% దొంగ రిజిస్ట్రేషన్లు అవుతున్నాయి. దానికి పట్టించుకునేటోళ్ళు ఎవరు లేరు. నాకి నీయు నీకి నీ అని అందరు డబ్బులు తీసుకొని ఈరోజు అందరి హస్తాలు ఉన్నాయి దీంట్లో.
అధికారులు, నాయకులు, ఈ యొక్క రియాల్టర్స్ వీళ్ళందరూ కూడా ఒక ఒప్పందం ప్రకారంగా దొంగదందాలు చేసినప్పుడు మరి దీన్ని ఎవరు యాక్షన్ తీసుకోవాలి? వాస్తవానికి దీని మీద అందరు నియంత్రణ ఉండాలి. నియంత్రణ కాస్త ఈరోజు వాళ్ళ స్వార్థం కోసము వాళ్ళు అందరూ కూడా ఒక పార్ట్నర్లుగా ఈరోజు అవినీతిలో ప్రతి ఒక్కరు పార్ట్నర్గా ఉంటారు కాబట్టి దీని మీద యాక్షన్ కావడం లేదు. ఈరోజు నేను ఒక తెలంగాణ పోలీసు ఉద్యమకారుని, దీని విషయంలో కానీ ఇంకా చాలా విషయాలలో మేము పోరాటం చేస్తున్నాం. పోరాటం చేసే క్రమంలో అధికారులు తీసుకుపోయి చెత్తబుట్టలో పడేస్తూ ఉన్నారు. అంటే ఇక్కడ అధికారులు వాళ్ళ ఉద్యోగాలను దుర్వినియోగం చేస్తూ ఉన్నారు, లీడర్స్ అయితే అసలు పట్టించుకోవడం లేదు. తర్వాత రియాల్టర్కి అయితే హద్దు లేదు, అవధు లేదు. నాకు తెలిసిన కాడ ఇప్పుడు మన నారాయణఖేడ్ కాన్స్టిట్యున్సీలో డబల్ రిజిస్ట్రేషన్ అయినాయి, కోకొల్లలు ఉన్నాయి డబల్ రిజిస్ట్రేషన్. ముఖ్యంగా ఈరోజు పోలీసు వారు కూడా ఎక్కడ కూడా యాక్షన్ తీసుకున్నటువంటి దాఖలాలు లేవు. తప్పకుండా ఈ విషయంలో మేము తప్పకుండా ఒక కమిటీని ఏర్పాటు చేసుకుంటాం. ఈరోజు రైతులకు సంబంధించి కొన్ని కార్యాచరణ చేస్తాము. దానికి సంబంధించి కొన్ని ఏమంటారు వాళ్ళకు సంబంధించిన కొన్ని డిమాండ్లు ప్రభుత్వానికి పెడతాము, జిల్లా అధికారులు కూడా పెడతాము. ఎందుకంటే ఈరోజు దున్నేవాడికే భూమి ఉండాలనేది మరి ఆనాటి నుంచి ఈనాటి వరకు మనం చెప్పుకుంటున్నాం. కానీ భూ సంస్కరణల చట్టంలో అనేకమైనటువంటి పేదల పక్షాన చట్టాలు ఉన్నాయి. కానీ ఈరోజు ఏముంది? ఈరోజు పేదవాళ్ళ భూములన్నీ కూడా ఏదో రకంగా తక్కువ రేటు కొనుక్కొని వీళ్ళు 4 అంతలు 10 అంతస్తులు అమ్ముకుంటే అసలు వాస్తవానికి పేద రైతులకు వీళ్ళు మోసం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు వాస్తవానికి అక్కడ గడ్డి కూడా మొలవదు. నాకు తెలిసిన కాడ కొన్ని కొన్ని ఏరియాలల్లో అడవి గుట్టలల్లో చెట్లు మొలవు. అట్లాంటివన్నీ కూడా వీళ్ళు తీసుకొని వీళ్ళు ఏం చేస్తారు, దీంట్లో పెద్ద ఎత్తున బ్లాక్మెయిల్ చేసుకుంటా ఈ రియల్టర్ దందా చేసుకుంటా ఈరోజు కోట్లకు కోట్లు గడిస్తూ ఉన్నారు. హైదరాబాద్లో ఎక్కడో కూర్చుండి కోట్లకు కోట్లు గడిస్తున్నారు. ఈ అధికారులను తీసుకుపోయి వాళ్ళ సంతకాలు పెట్టించుకోవడము, కొన్ని ఫోర్జరీ సంతకంతో కొన్ని ఢిల్లీ వాళ్ళే కానీ ఏపీ వాళ్ళే కానీ కొన్ని ఫోర్జరీ సంతకంతో రిజిస్ట్రేషన్లు అయినాయని కూడా చెప్తా ఉన్నారు. దాదాపు గతంలో కొన్ని వందల ఎకరాలకు సంబంధించి సిబిఐ కేసు కూడా ఉంది. మా బోర్గికి గ్రామ పంచాయతీకి సంబంధించిన ల్యాండ్ మీద సిబిఐ కేసు కూడా ఉంది. ఆ సిబిఐ కేసు ఉన్నప్పటికీ కూడా మరి రిజిస్ట్రేషన్ చేసినటువంటి మరి సర్వే నంబర్లు చాలా ఉన్నాయి. కాబట్టి మేము ఈ ప్రభుత్వానికి డిమాండ్ చేసేది ఒకటి, ఈరోజు ఏది మన ఏది హైడ్రా ఏదో హైడ్రా పేరుతోటి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఒక చైర్మన్ పెట్టి ఏదో ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు హైడ్రా పేరుతోటి ఒకవేళ ప్రయత్నం చేస్తే నారాయణఖేడ్లో 25% ఇల్లు కూలిపోతాయి. నారాయణఖేడ్ టౌన్లో ఎన్ని పర్మిషన్ లేకుండా ప్రభుత్వ జగాలల్లో కొన్ని కోకళ్ళు వందలాది ఇండ్లు కట్టుకున్నారు. కాబట్టి ఈరోజు వాస్తవ పరిస్థితి ఏంటంటే ఈ రాష్ట్రం మొత్తంలో ప్రభుత్వమే ఒక ప్రభుత్వము తప్పు చేస్తుంది, ఒక ప్రభుత్వం తప్పు చేస్తుంది, ఇంకో ప్రభుత్వం ఆదేశిస్తుంది. అసలు అది ప్రభుత్వం ఇది ప్రభుత్వం కదా. ఆనాడు హైడ్రా పరిధిలో ఏదైతే కట్టుకున్నారో అవన్నీ కూడా ఇండ్లు ప్రభుత్వంలో గతంలో కట్టిండ్రు. మళ్ళీ ఇప్పుడు అవి తప్పు అంటున్నారు. అంటే అధికారులే ఈరోజు ఈ రియాల్టర్లతోటి కుమ్మక్కైపోతే డబ్బులు తీసుకొని వాళ్ళు రిజిస్ట్రేషన్ చేస్తే ఎవరు చెప్పాలి? కాబట్టి ఈరోజు మేము ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాము, నారాయణఖేడ్ను ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టండి, నారాయణఖేడ్ మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టండి. నువ్వు అమ్మేదేదో ఊరు కానుకోనో మండలానికి కానుకోనో ఎక్కడో సరే, ఇప్పుడు కాకుండా ఒక 5-10 ఏళ్ళ కన్నా ఇవి ప్లాట్కు ఉపయోగపడతాయంటే అమ్ముకుంటే తప్పలేదు. అడవిలలో పోయి ఎవరు ఉంటారు? ఇప్పుడు అడవిలలో నాకు తెలిసిన కాడ కొన్ని ఇండ్లు ఎక్కువైతే తాండాలు కట్టుకుంటారు, అక్కడ సంస్కృతి ఉన్నది, తాండాలలో అడవిలలో వెలుస్తాయి. కానీ ఈరోజు హైదరాబాద్లో మరి ఇంకెక్కడెక్కడో వచ్చే డబ్బున్న వాళ్ళందరూ కూడా అక్కడ కొనుక్కొని మీరు వెళ్ళిపోతున్నారు. మరి కనీసం అక్కడ వస్తలేరు, చూస్తలేరు. కాబట్టి ఈరోజు తక్కువ ధర ఉన్నటువంటి భూములన్నీ కూడా వీళ్ళందరూ అడవిలలో కొనుక్కొని వెళ్ళిపోవడం ద్వారా అక్కడ స్థానికంగా ఉన్నటువంటి రైతులకు ఇబ్బంది అవుతూ ఉన్నది. ఆ పనికి రానటువంటి జాగ 1,00,000 రూపాయలు ఇస్తున్నారట గుంటకు, మీకు ఇంత మంచి జాగా ఎట్లా మేము మీకు 20 లక్షలకి ఇస్తాం, 30 లక్షలకి ఇస్తామని చెప్పేసి వాళ్ళు మరి రైతులు పాపం బేరసారణకు వస్తే మా ఊర్లో మంచి ల్యాండ్ 12 లక్షలు 10 లక్షలకి పోతుంది ఇట్లా మాట్లాడితే వాళ్ళకు అంటే వ్యవసాయ భూములు కూడా ఇచ్చే పరిస్థితి లేరు. కాబట్టి ఇది దుర్మార్గమైనటువంటి చర్యగా భావిస్తూ ఉన్నాం. ఈ యొక్క డబ్బులున్న వాళ్ళు ఇట్లా భూముల రేట్లన్నీ పెంచుకుంటూ పోతే ఈరోజు అక్కడ మరి స్థానికంగా రైతులకు కానీ పేదవాళ్ళకు కానీ తీవ్ర ఇబ్బంది అవుతుంది. నాకు తెలిసిన కాడ ఎంతమంది అయితే ఈ యొక్క గుంటలలో భూములు కొంటారో తప్పకుండా వాళ్ళందరూ కూడా మోసపోతారు. ఏదో ఒకనాడు వీళ్ళు స్టేషన్లలో చుట్టూ తిరుగుతారు, మళ్ళీ రెవెన్యూ ఆఫీసులో చుట్టూ తిరుగుతారు. ఇప్పుడు ఒక అధికారి రిజిస్ట్రేషన్ చేస్తాడు, ఆయన ఏదో చేసుకుంటాడు, ఆయన వెళ్ళిపోతాడు. తర్వాత భూమిని అమ్మిటైనా రియల్టర్ అమ్మేస్తాడు, వెళ్ళిపోతాడు. తీరా మీకు అన్యాయం జరిగిందని తెలిసినప్పుడు మీరు ఎక్కడ పోతారు? కానీ ఈరోజు మరి రియాల్టర్లు అడుగు పెడుతుండ్రు యథేచ్ఛగా. ఈరోజు మరి వ్యవసాయానికి మరి రానటువంటి గుట్టలు, మరి పెద్ద పెద్ద ఇవి అడవులన్నీ కూడా మీరు గుంటలలో అమ్ముకుంటుంటే ఇది మీ రెస్పాన్సిబిలిటీ, మరి నాయకులది కూడా బాధ్యత. నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మరి స్థానికంగా ఉన్నటువంటి నాయకులకు అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, దీనికి ప్రోత్సాహం ఎవరు చేయకూడదు. ఎందుకనంటే ఈ భూములు ఈ గుంటలలో కొనడం ద్వారా ముఖ్యంగా నిజంగా రైతులు మోసపోతూ ఉన్నారు, రైతులు మోసపోతూ రైతులకు అన్యాయం జరుగుతూ ఉన్నది. నేను లాస్ట్కి ఒకటే కోరుతా ఉన్నా. కానీ ఇంకోటి, ఈ ప్రాంతం బాగుపడాలని నారాయణఖేడ్ అంటే పరిశ్రమలు తీసుకురండి. మొన్న మీరు గతంలో చెప్పినట్టు పరిశ్రమలు తీసుకురండి, ఉద్యోగ కల్పన చేయండి. అక్కడ చాలామందికి ఉపాధి ఇచ్చినట్లయితే వాళ్ళందరూ మరి వాళ్ళ పిల్లలు కూడా మిమ్మల్ని గుర్తు చేసుకుంటారు. ఆ పని చేస్తే నారాయణఖేడ్ బాగుంటుంది. కానీ దయచేసి ఈ గుంటలలో ఏవైతే కొనడం అమ్మడం జరుగుతూ ఉన్నదో వెంటనే ఆపాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవేళ ఆపని పక్షంలో నేను తప్పకుండా హైడ్రా కూడా ఏదో హైడ్రా అని చెప్పి చెప్తా ఉన్నారు.
ముఖ్యంగా వీటన్నిటి మీద సిబిఐ తోటి కానీ సీటింగ్ జడ్జితోటి కానీ విచారణ చేపట్టాలి. ఈరోజు నాకు తెలిసిన కాడ ఈ హైడ్రా అనేది ఇట్లాంటి వెంచర్ల మీద కూడా పనిచేయాలా.
విన్నారు కదా, ఒకప్పుడైతే మార్కెట్లో చూసినట్టయితే ఏ కొత్త ప్రోడక్ట్ వచ్చిందా అని అందరు చూసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు మార్కెట్లో చూస్తున్నారు ఏంటంటే భూములు చూస్తున్నారు. అంటే భూమి రేట్ పెరిగిందా తగ్గిందా, ఎక్కడ భూమి రేట్ ఉంది ఇక్కడ అని చెప్పేసి ఇలా ఇలా వెతుకుతూ ఉన్న అంటే చూస్తున్నాం మనం ప్రజలు. కానీ అధికారులు కూడా ఇక్కడ ఏం పట్టించుకోవట్లేదు. ఇక్కడ నారాయణఖేడ్ ప్రజలైతే ఇక్కడ చాలా బాధలు అనుభవిస్తున్నారు. అండ్ ఇప్పటివరకు మనతో మాట్లాడినాడు కదా సంజీవ్ గారు, ఆయన కూడా చెప్పారు అంటే అభివృద్ధి అంటే ఇట్లా ప్లాట్లు బుక్ చేసుకోవడం కానీ, ఇట్లా బిల్డింగ్లు కట్టడం కానీ, ప్రజల నుంచి భూములు తీసుకోవడం కానీ ఇలాంటివి కాదు. అభివృద్ధి అంటే ఏంటి, పాఠశాలలు కట్టడం కావచ్చు, ఉపాధి కల్పించే ఉద్యోగాలు ఇవ్వడం కావచ్చు, ఇలాంటివి చేయాలని వాళ్ళు కోరుతున్నారు. ఇక్కడ ప్రజల బాధను అర్థం చేసుకొని అధికారులు వస్తారని వాళ్ళు కోరుకుంటున్నారు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!